గుండెకు టచ్, జుంబాతో ఫిట్, అదిరేట్టు డాన్స్ మీరేస్తే జుంబారే అజుంబరే. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
డెబ్బై ఏళ్ల వయసు అంటే సినిమాలకు రిటైర్మెంట్ ప్రకటించే వయసు. మహా అయితే కొత్త తరం హీరోలకు తండ్రి పాత్రను చేసే వయసు. కానీ వయసులో పూర్తిగా యాక్షన్ హీరోగా మారిపోయాడు కమల్. ఒకప్పటి ప్రయోగాలు ఇప్పుడు చేయటం లేదు. ఇప్పుడు కమల్ మైండ్ మొత్తం యాక్షన్ ఫిల్మ్స్తో నిండిపోయింది.
విక్రమ్ అతనే, భారతీయుడు అతనే, తగ్ లైఫ్లో హీరో అతనే, కల్కిలో విలన్ అతనే. ఎటు చూసినా కమల్ కనిపిస్తున్నాడు. డెబ్బై ఏళ్ల వయసులో అతను చేస్తున్న యాక్షన్ సీన్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. ఒక సినిమాను మించి మరో చిత్రంలో కమల్ యాక్షన్ సీన్స్ తో దుమ్ము రేపుతున్నారు. భారతీయుడు టూ చూస్తే కమల్ ఎప్పుడు కనిపించినా ఫైట్స్ చేస్తూనే కనిపించారు. అలాగే తగ్ లైఫ్ లోనూ సేమ్ ట్రెండ్ రిపీట్ చేస్తున్నట్లు టీజర్ రిలీజ్ తో క్లారిటీ ఇచ్చాడు. ఇప్పుడు స్టంట్ కొరియోగ్రాఫర్స్ అన్బు అరువుతో నెక్స్ట్ యాక్షన్ ఫిలిం ప్లాన్ చేస్తున్నాడు. అన్బు, అరివు ప్రస్తుతం ఇండియాలోనే టాప్ స్టంట్ కొరియోగ్రాఫర్స్. వీరితో కమల్ సినిమా చేయటమంటే ఆ యాక్షన్ ఫిల్మ్ ఏ రేంజ్లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. తగ్ లైఫ్ షూటింగ్ కంప్లీట్ అయింది. తమిళ సినీ పరిశ్రమ ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న కాంబినేషన్ ఇది. నాయకుడు మూవీ కాంబినేషన్ అంటే చిన్న విషయం కాదు. అందుకు తగ్గట్లే సినిమా ఉంటుందని గతంలోనే కమల్ చెప్పుకొచ్చాడు. పైగా ఇప్పుడు ఈ చిత్రాన్ని రికార్డు టైంలో మణిరత్నం కంప్లీట్ చేశాడు. తగ్ లైఫ్ వచ్చే ఏడాది వేసవిలో విడుదల కానుంది. లోకనాయకుడే ట్రిపుల్ రోల్స్ ఫ్యాన్స్ ను సర్ప్రైజ్ చేయనుందని సమాచారం. తగ్ లైఫ్ కంప్లీట్ కావడంతో బాలీవుడ్ వెళ్లి అక్కడ సల్మాన్ ఖాన్ తో కలిసి హై వోల్టేజ్ యాక్షన్ మూవీ చేయనున్నాడు కమల్. ఈ సినిమాను జవాన్ దర్శకుడు అట్లీ తెరకెక్కించబోతున్నాడు.